Vishnu Puranam. అసలు పురాణం అంటే ఏమిటి? సర్గశ్చ ప్రతిసర్గశ్చ వంశో మన్వంతరాణి చ వంశానుచరితం చేతి పురాణం పంచలక్షణం అన్నారు. పురాణం అంటే పురా అపి నవం పురాణం అన్నారు. ఇది పాతదే కానీ ఎప్పటికప్పుడు కొత్తది. ఎలాగయ్యా అసలు ఈ మాట? ఇప్పుడు సూర్యచంద్రులు లేరా? సూర్యుడు ఇప్పుడే ఈరోజే పుట్టాడంటే ఈరోజు పుట్టాడు. ఆయన ఎప్పటివాడు? చంద్రుడు ఇప్పుడు కనపడుతున్నాడు మనకు రేఖామాత్రంగా ఆకాశంలో, చతుర్థి కాబట్టి. అయితే రేఖామాత్రమే, కానీ ఎప్పటివాడో. అయితే మళ్ళీ చంద్రుడు మనకు కొత్తవాడే. ఎప్పటిదో అయినప్పటికీ మళ్ళీ కొత్తగా దర్శనమిచ్చేటువంటిదే పురాణం. వాంగ్మయము కూడా అటువంటిదే. ఎప్పుడో ఎందుకు ఎట్లా దానికి దీనికి సమన్వయం ఎలాగా అంటే దానికే వివరం చెప్పారు. ఐదు లక్షణాలుంటాయ్యా పురాణములో ప్రధానముగా అన్నాడు. సర్గశ్చ, సర్గ అంటే సృష్టి. ఈ మొట్టమొదట సృష్టి ఎలా జరిగిందో భూమండలములో, అసలు భూమి ఎట్లా ఏర్పడింది, భూమండలం అంటూ ముందు మహాభూతములు పంచభూతములు ఏర్పల. చెట్టు వస్తే చెట్టు రావడానికి భూమి ఉండాలి, భూమి ఉంటే భూమికి నీళ్లు కావాలి, ఇలా వెనక్కి వెళ్ళాలి. అలా అపరిపక్వమైన మాటలు కాకుండా సత్యమేదో అది చెప్పారు. అందుకనే సనాతన హిందూ ధర్మము ప్రపంచానికి గురువు. ఇందులో నుంచే ఒక్కొక్క చిన్న భాగం తీసుకుని ఎన్నో అభిప్రాయాలు మతాలు పుట్టాయి. కానీ మూలం సనాతన ధర్మమే, వేద ధర్మమే, హిందూ ధర్మమే. ఎలా ఏ అంశము తీసుకున్నా అది మనకు తెలుస్తుంది. విగ్రహము లేకుండా స ఏకో దేవః అన్నాడు, ఒకడే దేవుడు రా అన్నాడు. ఆయన నిరాకారుడు, నిరంజనుడు, నిర్మమకారుడు, ఇవన్నీ చెప్పారు. ఇది యోగులకు తపస్సులకు అందుతుంది కానీ సాధారణమైన వాళ్ళకి ఎలా అందుతుంది? అందువల్ల ఆయన ఇలా ఉన్నాడు అన్నాడు. ఎందుకంటే నిరాకారుడు, ఆకారము లేదంటే అప్పుడు ఒకటి లేదు అనే లోపం వస్తుంది భగవంతుడికి. అన్నీ ఉన్నాయి అన్నవాడే భగవంతుడు. నువ్వు ఈయన ఎక్కడున్నాడండి అంటే మహావిష్ణువు వైకుంఠంలో ఉన్నాడండి. ఆయనే శివుడి స్వరూపంలో ఉంటే ఎక్కడున్నాడండి? కైలాసంలో ఉన్నాడు. ఆయన బ్రహ్మ అయితే సత్యలోకంలో ఉన్నాడు. సత్యలోకంలో ఉన్నాడంటే ఇక్కడ లేడా? ఇక్కడున్నాడు. ఇక్కడ అంటే ఎక్కడ? మన లక్ష్మీ నరసింహస్వామి రూపంగా యాదగిరిగుట్టలో ఉన్నాడు. ఆ లోపల ఉన్నాడండి ఆయన గుహలో. మరి ఈ బయట లేడా? ఉన్నాడు. ఈ స్తంభంలో ఉన్నాడు, ఈ చెట్టులో ఉన్నాడు, ఈ ఆకులో ఉన్నాడు, ఈ మౌత్ పీస్లో ఉన్నాడు. మనలో, నీలో, నాలో అన్ని చోట్ల నిండి నిబిడీకృతుడై ఉన్నాడు. ఇది సనాతన హైందవ ధర్మము అంటే ఆయన లేని చోటు లేదు, ఎక్కడ చూసినా ఉన్నాడు భగవంతుడు.
Please subscribe to our YouTube channel. Like and share this video.